నేను గతంలో కొన్ని పాపములు చేసి ఉండి ఉండవచ్చు, కానీ ఈ జన్మలో నేను పరమభక్తితో జీవనం చేస్తున్నాను అనుకోండి, పరమేశ్వరుడు ఆ పాపము యొక్క ఫలితాన్ని ఇవ్వవలసినటువంటి సమయం ఆసన్నమైనప్పుడు ఇంత భక్తిగా ఉన్నటువంటి వాడికి కూడా నేను అంత దుష్ఫలితాన్ని ఇస్తే రేపొద్దున్న లోకానికి ఈశ్వరుడు ఉన్నాడన్న నమ్మకం ఎలా కలుగుతుంది? అందుకే భాగవతంలో ఒక మాట అంటాడు, ఒక భక్తుణ్ణి ఈశ్వరుడు ఎందుకు రక్షించాలి అంటే వాడు నా కొరకు రక్షింపవలయువాడు అంటాడు. ఒక పరమ భక్తుడైనటువంటి వాడు దురన్యాయానికి గురైపోయాడు అనుకోండి, ఆయనే బాధపడవలసి వచ్చిందనుకోండి, ఇంకా భగవంతుడు ఉన్నాడని లోకం ఎందుకు నమ్ముతుంది? అంత ఈశ్వరుణ్ణి నమ్ముకున్నవాడే అన్ని కష్టాలు పడితే ఇక లోకంలో నమ్మకం అన్న మాట ఎలా కుదురుతుంది? అందుకే పరమ భాగవతోత్తముడైనటువంటి వాణ్ణి రక్షించడం వాడి కొరకు కాదు, నేనున్నానని లోకం నమ్ముతుంది, నా